No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు, మెట్టవాటం కలిగిన ఒక పుంజు, విడికాల జాతికి సంబంధించిన ఒక పెట్ట పిల్లని మీ ముందుకు తీసుకొని వచ్చాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. ఇక్కడ కనపడుతున్న పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్ట మాత్రమే, కాకి పెట్టలు రెండు ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్ట ఇది వచ్చేసి మెట్టవాటం కాకి పెట్ట ఫ్రెండ్స్. సైజు 20 అంగళాలు, బరువు 3.5 కేజీలు, కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలండి. 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది రెండో పెట్ట అనమాట. ఇక్కడ కనపడుతున్న రిచ్వాటం పెట్ట ఇది రెండో పెట్ట. ఇది వచ్చేసి బరువు వచ్చేసి 3.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. సైజు వచ్చేసి 20 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 7000 రూపీస్ గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7000 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. పెట్ట అయితే ఫుల్ రిచ్ వాటం, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి డబల్ బాడీ హెవీ క్వాలిటీ కలిగిన పెట్టగా చెప్తున్నారండి. 7000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మూడో కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువ పుంజు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన సేతువ పట్టా పుంజు అండి. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు. వయసు వచ్చేసి 10 నెలల ఫ్రెండ్స్. సేతువ వయసు వచ్చేసి 10 నెలలండి. కాస్ట్ వచ్చేసి 8000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పుంజు కాస్ట్ వచ్చేసి 8000 రూపీస్ గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి భీమవరం జాతి సేతువ పెట్ట ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీలు, సైజ్ వచ్చేసి 20 అంగుళాలు. సేతువ పెట్ట కాస్ట్ వచ్చేసి 6500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6500 రూపీస్ గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన నల్లకట్టు అబ్రాస్ పెట్ట ఫ్రెండ్స్. నల్లకట్టు అబ్రాసు, సైజు 20 అంగళాలు, బరువు 4 కేజీలు, కాస్ట్ వచ్చేసి 8000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 8000 రూపీస్ గా చెప్పడం జరిగిందండి. ఇది కూడా ఫుల్ డబల్ బాడీ మంచి హెవీ సైజ్ పెట్టగా చెప్తున్నారు. చివరగా ఆరో శాల్తీ వచ్చేసి విడికాల జాతికి సంబంధించిన పెట్టపిల్లండి. వయసు వచ్చేసి 6 నెలలు, కాస్ట్ వచ్చేసి 1800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 1800 రూపీస్ గా చెప్తున్నారండి. ఈ 6 శాల్తీలు బల్క్ గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. 6 శాల్తీలు బల్క్ గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మిర్యాలగూడ అండి. నల్గొండ దగ్గర మిర్యాలగూడ నుండి మహమ్మద్ అఫ్రోజ్ గారు అండి. బ్రదర్ పేరు వచ్చేసి మహమ్మద్ అఫ్రోజ్ గారు. ఇదే తొలిసారి పెట్టడం జరిగింది. కావాల్సిన వారు చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్ కి ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.